గోవిందా అమ్మా వినవినను గల్లా జనని నను గల్లా జనని నను గల్లా జనని.
గోవిందా నారాయణ వైకుంఠవాస. అవును తల్లి ఆడబిడ్డ గోవింద. అవునమ్మా గోవింద నారాయణ. అవును తల్లి ఆడబిడ్డ. అవునమ్మా పాడు పాడు తల్లి. అవును ఆడబిడ్డ గోవింద నారాయణ వైకుంఠవాస.
చిన్న పని బాటలో జనని నేనే దేవాలను తననిగే నేను
చిన్న పని మాటలమ్మ నేనే దేవాలనే తనుగన్నా మాత.
పని బాటాలే నాతో జలపావా నరగల్లా జనని.
గోవింద నారాయణ వైకుంఠవాస. అవునమ్మా నాకు దాగిన పని మాటలే నాతో బావా కనుగన్నాదేనని.
ఆ గోవిందా
గోవింద నారాయణ వైకుంఠవాస. అయ్యో
నారాయణ. అమ్మా తల్లి గారు, మన బాలకొండపురి పట్నం ఉందనా నాకు తగ్గ పని మాట చెప్పినా ఆ పని మాట చేసి వస్తాను తల్లి.
ఆడబిడ్డ. అవునది తల్లి. అవును. గోవింద నారాయణ పరంధామ వైకుంఠవాస. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
ఆహా, అదేమిటమ్మా?
అలాగే ఆలకించు ఆడబిడ్డ.
అలాగే చెప్పమ్మా.
అవునమ్మా. అయ్యో గోవింద
గోవిందా.
ఆడబిడ్డ.
ఆహా,
రామ రామవు. అయ్యో మందిని అన్నగారు నీకే ఉన్నారే చిన్నాడా బిడ్డ. గోవింద ఆరు మందిని వదినాగారు నీకే ఉన్నారే చిలక చిన్నమ్మ. అమ్మాయడా తాతుల పతాల మేడ నీకున్నదమ్మా నా బిడ్డ. గోవింద నారాయణ అపరందామ. గోవింద గారంబోతు గుటియాల నీకే ఉన్నది చిన్న నా బిడ్డ. గోవిందా. అమ్మాలయి జోజోమంతా నీవే నాలో కావమ్మ చిలక చిన్నమ్మ. గోవిందా నారాయణ పరందామా. ఆడబిడ్డ, 6 మంది అన్నగారు నీకు నాలుగు తల్లి, 6 మంది వదిన గారు ఉన్నాగా ఏడంత సద్దాల మీద ఉంది బంగారు తొగుటి ఇయ్యాల నీకున్నది.
అమ్మా. అవునవునులే. అవును తల్లి.
ఆ యొక్క బంగారు తొగుటి ఇయ్యాలలో అల్లారు మద్దుగా లాలీ జోజముల నీకు పని బాట్లెందుకు ఆడబిడ్డ?
అమ్మా, ఇటువంటి భోగ భాగ్యములు రేపు అత్తగారు వాడలకు వస్తాయి తల్లి.
ఏమి తల్లి? అవును, సరేనమ్మా, సరేనమ్మా. మన ఊరికి పిరడు భాగమున నల్ల బొమ్మడిది.
ఆహా,
మీ తండ్రి ఉత్తరాది పోయి సుఖజొన్నలు తెచ్చి ఆ యొక్క 7 ఎకరాల నల్ల చలి నాడు ఆడబిడ్డ.
అవును తల్లి.
ఆ పంట పండి పెరట వాలింది.
ఆహా,
మీ అన్నగారు అక్కడ 7 మట్ట మచ్చగడ్డి ఉన్నారు. నేను బంగారు వస్తు వెనుకలు ఇస్తాను తల్లి. ఈ యొక్క బంగారు వస్తు వెనుకలు తీసుకుని ఆ యొక్క జొన్న చినుక వెళ్ళిపోతావు ఆడబిడ్డ.
నీ మన ఇష్ట ప్రకారమేనమ్మా.
అలాగే తల్లి. గోవిందా. అటి వకార సమయమందున శీలమ్మ కొండమ్మ, అయ్యో ఈ వేళలోన తల్లి, అయ్యో నగరిక పోడే చేరవతాది పరమాపతి వరద, అయ్యో పరమాపతి వరద తల్లి.
అంతపురమన పోతాదమ్మా సిలమ కొండమ్మ ఈ వేళలోనా.
శీలమ్మ కొండమ్మ, అయ్యో దేవి కొండమ్మ రామ. గోవిందా నారాయణ పరంధామ వైకుంఠవాస. గోవిందా అయ్యో బాలాసిన్నమ్మ, అయ్యో పట్టుకోవేళ ఆడబిడ్డ వెన్నీగులైనా, అయ్యో నా ముద్దు కూతురా నీవు. ఆ జొన్న శనికి కావిలి పోవే సిలకా సిన్నమ్మ, అయ్యో దేవి సిన్నమ్మ. అమ్మ ఆడబిడ్డ, నీ మన ఇష్ట ప్రకారమే నీకు బంగారు వరిసిచ్చాను, వెనుకలు ఇచ్చాను.
అవును తల్లి,
ఈ యొక్క బంగారు వరిసి వెనుకలు తీసుకుని ఆ యొక్క జొన్న చినుక వెళ్ళిపోతావా ఆడబిడ్డ.
మహాభాగ్యమాయనమ్మా.
అదే ప్రకారంగా.